ఈ మధ్యకాలంలో కరాచి బేకరీ పేరు మార్చాలని చెప్పేసి అటు వైజాగ్లోను ఇటు హైదరాబాద్లోను గొడవలు అవుతూ ఉన్నాయి. సో వాళ్ళు వార్నింగ్ కూడా ఇచ్చారు, ఈ టైం కల్లా మీరు ఆ పేరు మారకపోతే మేము ఊరుకోము అని చెప్పేసి. సో ఇమీడియట్గా కరాచీ బేకరీ వాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే, 1953లోనే మేము వచ్చేసాం ఇండియాకి, దాదాపు 73 సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉంటా ఉన్నాం. సో మేము కరాచీ అనే బ్రాండ్ అనేది అది భారతీయ బ్రాండే తప్పితే పాకిస్తానీ బ్రాండ్ కాదు, మాకు ఎలాంటి సంబంధం పాకిస్తాన్లో లేదు, మా తాత పెట్టింది కాబట్టి మేము అదే పేరు వాడుకుంటున్నాం, కాబట్టి మమ్మల్ని వేరే విధంగా చూడకండి అని చెప్పేసి అంటున్నారు. అలాగే ముఖ్యమంత్రిని వేడుకుంటా ఉన్నారు, మాకు ఈ బ్రాండ్ మార్చుకోకుండా చేయండి, ఎందుకంటే మా మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది అని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక సమస్య వచ్చింది ఏంటంటే, ఎప్పుడైతే పాకిస్తాన్కి మనకి ఉద్రిక్తతలు పెరిగినాయో, సో డెఫినెట్గా ఏంటంటే ఎప్పుడైనా పాకిస్తాన్ అనేది శత్రుదేశంతోనే ఉంది కాబట్టి మరి వాళ్ళ పేర్లు తెచ్చుకొని ఇక్కడ వాడుకుంటప్పుడు ఏమవుతుందంటే, ఎవరైతే భారతీయులుగా ఫీల్ అవుతున్నారో వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ పేర్లు ఇక్కడ ఎందుకు వాడాలి, ఎందుకంటే అక్కడ అంతా కూడా టెర్రరిస్టు సమూహాలు వచ్చి మన మీద దాడులు చేయటం, మన వాళ్ళని చంపడం, దీంతో ఏమవుతుందంటే వాళ్ళ పేర్లు ఇక్కడ వాడినప్పుడు మనకు అసంతృప్తి వస్తుంది. ఒకవేళ మన పేర్లు తీసుకుపోయి మరి పాకిస్తాన్లో పెట్టుకుంటే రాముడి పేరు కృష్ణుడి పేరు పెట్టుకుంటే వాళ్ళు ఒప్పుకుంటారా? అయోధ్య పేరు పెట్టుకుంటే ఒప్పుకుంటారా? కాశీ పేరు పెట్టుకుంటే ఒప్పుకుంటారా? ఏం ఒప్పుకోరు అక్కడ. సో డెఫినెట్గా వాళ్ళు ఏం లేదు, మన వాళ్ళు కనుక పేర్లు పెడితే వాళ్ళ తలకాయలు తీసేస్తారు. సో మరి మన దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నారు అంటే మన నీచత్వం అది. ఇక్కడ ఏదో సోషలిస్ట్ అని, లేకపోతే సమసమానం అని, లేకపోతే అయ్యో పేరు ఏది పెట్టుకుంటానే కొంతమంది కూడా ఉన్నారు. కాకపోతే ఓవరాల్గా చూసినప్పుడు ఏమవుతుందంటే ఆ దేశం మనకు శత్రు దేశంగా ఉన్నప్పుడు వాళ్ళు మన కల్చర్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు, మన పేర్లు వాళ్ళు యాక్సెప్ట్ చేయనప్పుడు, సో డెఫినెట్గా మనం కూడా ఏమవుతుందంటే అరే ఆ దుర్మార్గులకు సంబంధించిన పేర్లు మన దగ్గర ఎందుకు పెట్టాలి, ఒకవేళ పెట్టుకున్నారు తెలియకుండా ఒకానొక కాలంలో, సో తప్పేం లేదు, పేర్లు మార్చుకోవచ్చు, చాలా మంచి బ్రాండ్స్ ఉన్నాయి, చెప్పొచ్చు ఈ బ్రాండ్ని మేము మారుస్తున్నాం అని చెప్తే ఇంకొక మంచి పేరు వస్తుంది. సో అంతేగాని మా తాతలు ఆ దుర్మార్గుల రాక్షసుల పేర్లు పెట్టుకోరు కాబట్టి మేము అదే పేరు మీద నిలబడతాం, అది ఇండియన్ బ్రాండ్ అంటే ఎవరు ఒప్పుకుంటారు, ఒప్పుకోరు కదా. సో డెఫినెట్గా వాళ్ళు పేరు మార్చుకుంటేనే మంచిది, మార్చుకోకపోతే మాత్రం ఏమనిపిస్తుంది అంటే వీళ్ళు కూడా దుర్మార్గులను సపోర్ట్ చేస్తున్నారు అనిపిస్తూ ఉంటుంది. మేము కాదు అంటే ఒప్పుకోరు ఎవరు కూడా, ఎందుకంటే డెఫినెట్గా ఒక దుర్మార్గుడి పేరు పెట్టుకొని ఇప్పుడు మనం ఎవరైనా సరే రావణాసురుడి పేరు కానీ దుర్యోధనుడి పేరు కానీ ఎవరైనా పెట్టుకుంటున్నారా? ఎవరు పెట్టుకోవట్లేరు కదా. ఎందుకంటే మనకు రామాయణ భారతాలు ఏం చెప్తా ఉన్నాయంటే వీళ్ళు దుర్మార్గులు అని చెప్పినాయి. అలాగే మనం వాళ్ళ పేర్లు ఇవన్నీ హిందువులైనా పెట్టుకోవడానికి ఇష్టపడరు. అలాగే మరి పాకిస్తాన్ అంటేనే ఒక రాక్షస సమూహం అది. సో డెఫినెట్గా వాళ్ళ పేర్లు మనం పెట్టుకోవడానికి ఇష్టపడం కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు రియలైజ్ అయ్యే పేరు మార్చుకుంటే అయితే తప్పు లేదు. సో డెఫినెట్గా అందరు అప్రిషియేట్ చేస్తారు, అది వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. Thank you very much.